హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. మార్నింగ్ అంటే నేను దీపం పెట్టేసరికి అయితే క్వార్టర్ టు లెవెన్ అయితే అయిందన్నమాట. ఎందుకు ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే ఈరోజు పొద్దున్న అలారం పెట్టుకున్నాను కానీ నాకు అంత తొందర ఎందుకో లేవబుద్ధి కాలేదు. ఫస్ట్ లేచిన తర్వాత నేను ఎంత సిక్స్కి లేచినా సెవెన్కి లేచినా మా పాపను రెడీ చేసే వరకు కనీసం నేను గిన్నెలు కూడా కడిగాను అనమాట. ఆమెతో ఫుల్ టైం అయితే అయిపోతుంది, సరిగ్గా వినదు. బ్రష్ చేయడానికి, స్నానం చేయడానికి, తినడానికి ఫుల్ సతాయిస్తుంది అన్నమాట. ఆమెను స్కూల్కి పంపించిన తర్వాత నాది మిగతా పనులు అయితే నేనైతే చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, టైం అనేది లెవెన్ అయిపోయింది. అప్పుడు దీపం పెట్టిన తర్వాత కొద్దిసేపు ప్రశా ప్రశాంతంగా అయితే కొద్దిసేపు అయితే కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మా జున్నుగానికి అయితే గ్రేప్స్ అయితే ఇచ్చాను. అదే వాడికైతే తిన్ తిన్ తిను అని చెప్పడానికి వాడైతే సరిగా తినడన్నమాట. ఎక్కువ కొంచెం బనానా, కొంచెం వాటర్ మిలన్ తింటాడు కానీ ఈ సీ ఫుడ్స్ అంటే నాకు తెలిసి అస్సలు తినరు. నేను అప్పుడప్పుడైనా కొంచెం హాట్ వాటర్లో హనీ ఉన్ను కొంచెం లెమన్ అయితే పిండిస్తాను, కొంచెం సి విటమిన్ వాళ్ళకి ఎట్లాగా కావాలని. గ్రేప్స్ అయితే అస్సలు తినరన్నమాట, ఎంత స్వీట్గా ఉన్నా తినరు. నేను తిననైనా వాళ్ళు తింటారో కావచ్చు అని నేనైతే కప్పులు వేసుకొని ఆడ కూర్చున్నాను. వాడు ఒక్కడు తినడానికైతే నాకు తెలిసి పది నిమిషాలు పట్టిందనమాట, అంత లేట్గా తిన్నాడు. ఈరోజు రైస్ అయితే పెట్టేసుకున్నాను కదా, రైస్ అయితే పెట్టేసిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే పప్పునైతే చేస్తున్నాను. నిన్న మార్కెట్ కదా ఫ్రైడే రోజు గంగవేలు కూర అయితే తీసుకొచ్చాను. అసలు నాకు ఎక్కువ ఆకుకూరలో పప్పు వేసి వండడం అంటే అసలు ఇష్టం ఉండదన్నమాట. నార్మల్గా టమాటా వేసి దగ్గరికి అయితే వండేస్తాను, కానీ ఈ మధ్యలో ఊరికే అలానే అవుతుంది. పప్పు అయ్యాక చాలా రోజులు అది ఆకుకూరలో పప్పు అయ్యాక చాలా రోజులు అవుతుందని నేనైతే ఆకుకూరలో పప్పు వేసేదే ఉన్నాను. ఎందుకంటే నైట్ చపాతీ చేస్తా ఎలాగో అప్పుడు కూడా సరిపోతుందని, లేకుంటే పొద్దున సాయంత్రం వండేసరికి ఎంత ఎన్నిసార్లు స్నానం చేసినా ఫుల్ ఎండ కొడుతుందిగా, ఫుల్ చెమట అనేది పట్టేస్తుంది అనమాట. కాబట్టి ఈరోజైతే ఒకటేసారి అయితే నేను వంట అనేది ఒకటేసారి చేసి ఊకుందాం అన్నట్టయితే నేనైతే పప్పు అయితే పెట్టేశాను. చూడండి, పప్పు అయితే ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత గంగబెల్లి కూర అని చెప్పాను కదా, కందిపప్పు ఆ కడిగేసుకున్న తర్వాత అందులోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ వేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ ఉడికించుకున్న తర్వాత నేనైతే కొంచెం ఇక్కడ ప్రెజర్ అయితే పోలేదు కాబట్టి పప్పు కుక్కర్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనం పోపుకి అయితే పచ్చిమిర్చిని అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కట్ చేసి ఫస్ట్ పోపుకు మనం ఏమేమి కావాలో అవన్నీ అయితే పక్కన పెట్టేసుకుంటాను తొందరగా కావడానికి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా ఛానల్ కనుక నచ్చినట్లయితేనే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చెప్పాను కదా, వెల్లుల్లి ఇట్లా అంటే పోపులో కొంచెం వెల్లుల్లి ఎక్కువ దంచి, వెల్లుల్లి కొంచెం జీలకర్ర దంచేస్తే పప్పు అయినా రసమైనా చాలా బాగుంటుంది. అందుకే నేనైతే కొంచెం పప్పులో అయినా ఏదన్నా ఆకుకూరలు బాగా ఫ్రై కావాలన్నప్పుడైతే కొంచెం వెల్లుల్లి అయితే ఎక్కువ దంచి అయితే వేస్తాను అనమాట.
ఇక్కడ చూడండి, అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేనైతే
పప్పు ప్రెజర్ అనేది పోలేదనమాట. అసలు అది పోయిందో పోలేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు పప్పు కుక్కర్ అంటే చాలా భయం అన్నమాట. అంతకుముందు కుక్కర్కి భయపడేది నేను వేరే నార్మల్ గిన్నెలు అయితే పప్పు ఉడికించేది, కానీ చాలా టైం పడుతుందని ఇక పప్పు కుక్కర్లో అయితే వండడం అయితే స్టార్ట్ చేశాను. అంతకుముందు అయితే వేరే ఉండే, కానీ అది అస్సలు బాగాలేదు. తర్వాత అది పెద్దగా ఉంది అని కొంచెం పప్పు అందులో ఏం వండుతామని వేరే గిన్నెలు అయితే వండేదనమాట. తర్వాత అయితే ఈ పప్పు కుక్కర్ అయితే తీసుకున్నాం. కానీ చాలా భయం అన్ చాలా భయం అన్నమాట. అది ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేనైతే దాన్ని టచ్ చేశాను. కానీ ఇప్పుడు వంటకైతే లేట్ అవుతుందని అది పోయిందా పోలేదని ఊరికే చెక్ చేసుకుంటూ కూర్చున్నాను. అది కొంచెం ఉండగా నాకైతే ఫుల్ భయం అవుతుంది అనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు వీడియోస్లో ఇలా చూస్తాం కదా, ఇట్లా కుక్కర్ పేలి అంతా పప్పు మీద పడడం, పప్పు ఆ కిచెన్లో అదంతా పడడం, అదంతా పడితే క్లీన్ చేసుకుంటాం కానీ ఒకవేళ ఫేస్ మీద చేమే పడ్డదనుకో అమ్మో ఇక తట్టుకోలేమని నేనైతే చాలా చిన్నగా అయితే చూస్తాను ఆ ప్రెషర్ పోయిందా పోలేదని. ఇది పోయిన తర్వాత ఒకసారి అయితే మనకు పప్పు అయితే ఇలా కలిపేసుకోవాలి. అంటే ఆల్రెడీ త్రీ విజిల్స్ అయితే పెట్టేసాను కదా, నాకు తెలిసి మెత్తగానే ఉడికిపోయి ఉంటుంది. ఒకవేళ ఉడికిపోకుండా మీరు కొంచెం మళ్ళీ పప్పు గుత్తితోనైనా గరిటెతోనైనా ఒకసారి అయితే మనం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక్కడ పోపునైతే ప్రిపేర్ చేస్తున్నాను, ఒకసారి అయితే చూసేయండి. నేనైతే ఇప్పుడు పప్పునైతే ఎందులో వండుకోవాలో అదైతే గిన్నె అయితే పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ నేను పప్పు కుక్కర్లో కొంచెం పప్పు ఉడికించేటప్పుడు అయితే కొద్దిగా అయితే వేసాను, మరి కొంచెం సరిపోతుందో లేదో అని మరి కొంచెం అయితే వేసాను అనమాట. ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. చూడండి మనకైతే పప్పు అయితే ఉడికిపోయింది. అంటే నేను పప్పునైతే మెత్తగా ఏం ఉడికించలేదు, అంటే కొంచెం ఇట్లా పలుకు పలుకు ఉంటేనే బాగుంటుంది, లేకుంటే ఒకటేసారి పప్పులా ఉండిన అనుకో మొత్తం ముద్ద ముద్ద అయి టేస్ట్ అంతా బాగా అనిపించదు అనమాట. కాబట్టి నేనైతే జస్ట్ అంటే త్రీ విజిల్స్ అని చెప్పాను కదా, అదేనా కొంచెం ఫ్లేమ్ అనేది హైలో పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచాను. సిమ్లో పెడితే ఇప్పటికి ముద్ద ముద్ద అయిపోయేది. దాని తర్వాత కొద్దిసేపు అయితే బాగా లోపల వేడి ఉందని ఇలా బయట వచ్చి కూర్చున్నాము. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అన్నమాట. కిస్ పెట్టు, కిస్ పెట్టు జోషి. జోషిగా హాయ్ చెప్పు. ఇక్కడ చెంప పెడతారా, ఇక్కడ ముద్దు పెడతారా జోషి? కిస్ పెట్టు, ఇక్కడ కిస్ పెట్టు, ముద్దు పెట్టు, ఇక్కడ పెట్టు. అయ్యో ఇక్కడైతే పప్పు అయితే అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత నేను కొద్దిసేపు అయితే ఆల్రెడీ పోపులో వేసేసాను కాబట్టి మరి కొంచెం సేపు అయితే ఉంచాను. పైన కొంచెం కావాలంటే ధనియా పొడి, కొత్తిమీర కూడా వేసుకుంటే కొంచెం మనకు పప్పు అనేది అయిపోతుంది అనమాట. పప్పును ఒకటి చూడండి, నా గ్యాస్ని అయితే చూడకండి. పప్పు అంతా అయిపోయిన తర్వాత, వంట అయిపోయిన తర్వాత నేనైతే క్లీన్ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. మనం ప్రతిరోజు అంతే వంట చేసిన తర్వాత పక్క గ్యాస్ని అయితే క్లీన్ చేస్తాను. ఎందుకంటే పప్పు కదా, పప్పు వండినప్పుడు ఎలా ఆటోమేటిక్గా ఎలాగైనా కిందన గ్యాస్ పైన పడుతుంటుంది కదా. నిన్న తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు పప్పు అయితే అయిపోయింది కదా, దాని తర్వాత అయితే నేను ఈరోజు కొంచెం రసం ఏమైనా చేద్దాం అనుకున్నా, కానీ ఎందుకో చేయబుద్ధి కాలే. మళ్ళీ పచ్చి పులుసు మీదకి మనసు మళ్ళీందన్నమాట. సరే పచ్చి పులుసు చేద్దామని అయితే నేను ఇక్కడ పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చిని అయితే ఇక్కడ కాల్చేసాను. కాల్చి చేస్తారు కదా పచ్చిమిర్చితోని పచ్చి పులుసు. అది ఒకసారి మీకు కావాలంటే నా ఛానల్లో పచ్చి పులుసు సపరేట్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అదే విధంగా చేస్తున్నాను నేనైతే. అంటే మొన్న ఒకసారి చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది. మళ్ళీ ఒకసారి అలానే ట్రై చేద్దామని అయితే పచ్చిమిర్చితో చేస్తున్నాను. మీరు కావాలంటే ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు, లేదంటే కారం పొడి కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ వచ్చేసిందిగా, చాలామంది రసాలు, చారులు, పచ్చి పులుసులకైతే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. చిన్నప్పుడు మా తాత అయితే అసలు ఎలాంటి పోపు లేకుండా చింతపండు, ఈ ఎండుమిర్చి ఉంటుంది కదా, దాన్ని కొంచెం పొయ్యిల మీద బొగ్గుల మీద కాల్చి వాటిని పిసికి కొంచెం ఉల్లిపాయ కోసి వేసేదనమాట, అంతే. కానీ అన్నంలో తింటే దాన్ని చేపచ్చి పులుసు ఏమో అనేది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అట్లా చేస్తే ఇప్పుడు మనం పోపులు అది చేస్తున్నాం తప్ప అట్లా చేసినా కూడా బాగానే ఉంటుంది. అది కూడా ఒకసారి అయితే మీకు ఏదో చూపిస్తాను చూడండి. ఇక్కడ పచ్చిమిర్చి మంచిగా కాలితేనే మనకు పచ్చి పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసిన తర్వాత నేను ఏ గిన్నెలో ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూస్తున్నాను. ఇక్కడ అంటే నేను ఒక ఎప్పుడైతే రసం అనేది ఇదే గిన్నెలో పెడతాను అనమాట. వేరే వేరే పెద్ద పెద్ద గిన్నెలో నాకైతే నచ్చదు, ఇదే గిన్నెలో ట్రై చేస్తాను. అలాగే ఇక్కడ కొంచెం చింతపండుని కూడా తీసుకొని అయితే పచ్చి పులుసుని అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి పచ్చి పులుసు అయితే అయిపోయింది. ఇలా ఇలానే చేశాను అయితే ప్రతిసారి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మా అమ్మ కూడా ఇంటికాడ ఇలానే ట్రై చేస్తుంది. అసలు ఇది ఇట్లా చేసుకున్నాం అనుకో మన కర్రీ కూడా అవసరం లేదు. ఇక్కడ వచ్చేసి పప్పు, పిల్లల కోసం అయితే కొంచెం వడియాలు అయితే ఏంపాను. ఇదండి ఈరోజు తీసిన వీడియో. ఈ వీడియో కనుక ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియోలో అనిపించిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.